N45 news channel నందు పనిచేయటకు రిపోర్టర్స్ కావాలను. మా phone number 9000005078. Welcome to N45 news. Pedda Shankarampet భోగి సంబరాలు చేసుకున్న కాలనీ వాసులు. పెద్దశంకరంపేట మండల కేంద్రంలోని ప్రియాంక కాలనీలో కాలనీ కమిటీ ఆధ్వర్యంలో కాలనీవాసులు భోగి పండుగను ఘనంగా జరుపుకున్నారు. పల్లెలు, పట్టణాల్లో భోగి మంటలు కాంతులు విరజిమ్ముతున్నాయి. తమ కష్టాలను తొలగించాలని ప్రజలు అగ్నిదేవుణ్ణి ప్రార్థిస్తున్నారు. తెల్లవారుజాము నుంచే భోగి మంటలతో ఇళ్ల ముందు రంగురంగుల ముగ్గులు వేస్తూ చిన్న పెద్ద సందడి చేస్తున్నారు. భోగి మంటలను వెచ్చదనం కోసం వేస్తారని భావిస్తారు. ధనుర్మాసంలో ఇంటి ముందు పెట్టిన గొబ్బెమ్మలను పిడకలుగా చేస్తారు. వాటిని ఈ భోగి మంటల్లో వాడతారు. భోగి మంటల్లో ఎంతో ప్రాచీన సైన్స్ దాగి ఉందని, ఆవు పిడకలు వేయటం వల్ల గాలి శుద్ధి అవుతుందని, ఆక్సిజన్ అధికంగా విడుదలవుతుందని మన పండితులు చెప్తున్నారు. ఈ కార్యక్రమంలో కమిటీ అధ్యక్షుడు డాక్టర్ ఫణికుమార్, మల్లేశం సతీష్ గౌడ్, రాజేశ్వరి మేడం, భాను గౌడ్, రామకృష్ణ, బాలకిషన్, దశరథ్, విఠల్ గౌడ్, ప్రవీణ్, అనిల్, కాలనీవాసులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.